మన ఊరి ముచ్చటకు స్వాగతం. 2023-24 ఆర్థిక సంవత్సరంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేసిన పనులకు గాను ఉపాధి హామీ ఇన్ హౌస్ 15వ విడత ప్రజావేదికను శుక్రవారం బీర్కూర్ మండల కేంద్రంలో గల రైతు వేదికలో నిర్వహించడం జరిగిందని బీర్కూర్ MPDO భానుప్రకాష్ తెలిపారు. మండలంలోని సోషల్ ఆడిట్ బృందాలతో, మండల పంచాయతీ కార్యదర్శులతో, మండల ఉపాధి హామీ అధికారులతో, సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. దీనిలో భాగంగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న సందర్భంగా ఇన్ హౌస్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. మండలంలోని 13 గ్రామ పంచాయతీలలో కొనసాగిన వివరాలను చదివి వినిపించడం జరిగింది. ప్రిసైడింగ్ అధికారి వామన్ రావుకు ఉపాధి హామీ పనులపై వచ్చిన నిధుల జాబితా, పనుల వివరాల అభియోగంపై నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని అన్నారు. 2023-24 ఆర్థిక సంవత్సరానికి 2 కోట్ల రూపాయలు ఉపాధి హామీ పనులు కొనసాగాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విజిలెన్స్ అధికారి ప్రశాంత్ కుమార్, MPO Mahabub, SRP Mahesh, APO Aleem Akmal, panchayat కార్యదర్శులు, ఉపాధి హామీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.